రాజేశ్వరి అయితే తన అన్నయ్య రాజేంద్ర దగ్గరికి వస్తుంది. మీరిలా కావడానికి లేదు, నేను మాట్లాడతాను పద అన్నయ్య అంటూ తన అన్నయ్యని తీసుకుని పార్వతి దగ్గరికి అయితే వెళుతుంది. ఆదర్శ దంపతుల్లా ఉండేవాళ్ళు, మీరిలా ఉండడానికి లేదని నచ్చ చెప్పే ప్రయత్నం ఎంతగానో చేస్తుంది రాజేశ్వరి. కానీ ఎవ్వరూ వినిపించుకునే పరిస్థితిలో ఉండరు. చూసావు కదా, ఇదే వీళ్ళ పద్ధతి, వీళ్ళు వినిపించుకునే పరిస్థితిలో లేరు అని చెప్పేసి రాజేంద్ర అంటూ ఉంటాడు. రాజేశ్వరి బాధపడుతుంది, తన అన్నయ్య కుటుంబం ఇలా అవ్వడానికి కారణం తన భర్తే అని చెప్పేసి. మర్నాడు ఉద్యోగానికి వెళ్ళడానికి సిద్ధపడతారు ఇద్దరు కూడా. అవని అలాగే తన భర్త అక్షయ్ ఇద్దరు ఒకే ఆటో అయితే ఎక్కుతారు. ఆ ఆటో వెళ్ళిన తర్వాత ఇక ఆఫీస్ దగ్గర ఇద్దరు ఆగుతారు. కానీ అక్షయ్ ముందుగా వెళ్ళిపోతాడు. ఈలోగా అవని అయితే అక్కడ ఆటోలో చీర కొంగు ఇరుక్కోవడంతో అవని లేటుగా లోపలికి వెళుతుంది. ఈలోగా అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే లేటుగా వచ్చిన వాళ్లకు ఇంటర్వ్యూ ఉండదు మేడం అని చెప్పడంతో అక్షయ్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. బయటికి వచ్చిన తర్వాత అయితే మీకు ఉద్యోగం వచ్చిందా అని చెప్పేసి అవని అడుగుతూ ఉంటుంది అక్షయ్నైతే. అక్షయ్ని అవని అడుగుతూ ఉంటే అక్షయ్ అయితే అలా చూస్తూ నిలబడిపోతాడు. ఈలోగా వాచ్మెను అక్కడికైతే వస్తాడు. ఉద్యోగం ఇవ్వలేదు మేడం. ఏమైంది? అన్ని అర్హతలు ఉన్నాయి కదా ఆయనకి, ఉద్యోగం ఇవ్వకపోవడం ఏంటి అని చెప్పి అడిగేసరికి ఆయన వల్లే కంపెనీ అలా అయిపోయిందని చెప్పి మా బాసు ఉద్యోగం ఇవ్వనన్నారు అని చెప్పేసి అనేసరికి, చూసారు కదా, ఇప్పటికైనా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ గురించి తెలుసుకోండి. వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళ గుట్టు బయట పెడితే అప్పుడు మీ నిజాయితీ బయటపడుతుంది అని చెప్పేసి అవని చెప్పే ప్రయత్నం చేస్తుంది అక్షయ్కి. అక్షయ్కి అవని ఎంతగానో నచ్చ చెప్పాలని చూస్తుంది. కానీ అక్షయ్ మాత్రం వినిపించుకోవడానికి సిద్ధంగా ఉండడు. అవని వైపు అలా చూస్తూ ఉండి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి Intinti Ramayanam serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.